తెలుగు సినీ చరిత్రలో super star krishna గారు సాధించిన రికార్డులు అన్నీ ఇన్ని కావు. superstar krishna గారు, విజయ నిర్మల గారు, జయప్రద గారు, విజయశాంతి గారు లాంటి హీరోయిన్లు అత్యధిక చిత్రాల్లో నటించారు. అయితే జయప్రద గారికి మాత్రం ఒక రేర్ రికార్డ్ ఉంది. superstar krishna గారు, జయప్రద గారు కలిసి నలభై ఐదు చిత్రాల్లో నటించారు. ఒక హీరోతో హీరోయిన్ అన్ని చిత్రాల్లో నటించడం జయప్రద గారికి తప్ప ఇంకెవరికీ సాధ్యం కాలేదు. జయప్రద గారి పేరుపై ఉన్న అరుదైన రికార్డ్ అది. అయితే జయప్రద గారు కృష్ణ గారితో హీరోయిన్ గా నలభై వరకు చిత్రాల్లో నటించారు. మిగిలిన చిత్రాల్లో ఇతర పాత్రల్లో నటించారు. అందులో చెల్లెలి పాత్ర కూడా ఉంది. superstar krishna గారు, జయప్రద గారు అన్నా చెల్లెలుగా నటించిన చిత్రం అడవి సింహాలు. కృష్ణ గారు, కృష్ణంరాజు గారు కలిసి నటించిన మల్టీ స్టారర్ చిత్రం ఇది. ఇందులో కృష్ణ గారికి హీరోయిన్ గా శ్రీదేవి గారు, కృష్ణంరాజు గారికి హీరోయిన్ గా జయప్రద గారు నటించారు. కృష్ణ గారు, జయప్రద గారు అన్నా చెల్లెళ్ళు అనే ట్విస్ట్ సెకండ్ హాఫ్ లో రివీల్ అవుతుంది. అప్పటి వరకు అందమైన జంటగా వీళ్ళిద్దరిని చూసిన అభిమానులు అన్నా చెల్లెళ్ల సెంటిమెంట్ చూసి జీర్ణించుకోలేకపోయారు. మొదట ఈ పాత్రకి జయప్రద గారు అంగీకరించలేదట. కృష్ణ గారు రిక్వెస్ట్ చేయడంతో అయిష్టంగా జయప్రద గారు ఆ పాత్రలో నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కృష్ణ గారికి జోడీగా జయప్రద గారు తొలిసారిగా శ్రీ రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ అనే చిత్రంలో నటించారు. ఆ తర్వాత వెండితెరపై వీరిద్దరిది తిరుగులేని పేయర్గా నిలిచింది. జయప్రద గారు చాలా సందర్భాల్లో జయప్రద గారు చాలా సందర్భాల్లో కృష్ణ గారిపై ప్రశంసలు కురిపించారు. తాను కెరీర్లో ఎదిగానంటే అందుకు కారణం కృష్ణ గారు అందించిన ప్రోత్సాహమే అని జయప్రద గారు తెలిపారు.